ప్రశాంత వాతావరణంలో మంచి ఎలక్షన్స్ నిర్వహించడం.
యాదాద్రి భువనగిరి జిల్లా మల్లాపురం గ్రామంలో పల్లె దవాఖానని ఆకస్మిక తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్. దవాఖానలో రిజిస్టార్లను తనిఖీ చేసి రోజు ఎంతమంది రోగులు వస్తున్నారు అని అడిగి తెలుసుకున్నారు. మందులు అన్నీ అందుబాటులో ఉన్నాయా లేదా అని అడిగారు. పల్లి దవాఖానలో పరిశుభ్రంగా ఉంచుకోవడం, వచ్చిన రోగులకు మెరుగైన వైద్యం అందించాలన్నారు.
మూడో నెల నుంచి చెప్తే అప్పుడు మనకి పారామీటర్స్ అనేవి బాగుంటాయి. తొమ్మిదో నెల పోయి ఎనిమిదో నెలలో పోయి
లేదు సార్, మేము స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉంటాం సార్.
చెప్తాం సార్.
ఇప్పుడు ప్రైమరీ అంటే ఇంకా ఫస్ట్ దానికి మంచి ఇప్పుడే ఛాన్సెస్ ఉంటాయి. సెకండ్ సిజరీన్ అయినాక ఎంత మోటివేషన్ చేస్తే గౌటే మోటివేషన్ చేస్తాం.
బాగా తినాలమ్మా, బాగా పెట్టాలి. వామిటింగ్ సెన్సేషన్ అది అన్నప్పటికీ కొద్దిగా తినకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. కొంత నాసియా టైప్ అట్లా ఉంటుంది కదా.
Sir sir.
మీ అందరికి
Thank you sir, thank you sir.
Perfect maintain చేస్తారు, పర్ఫెక్ట్ ఉన్నారు, బ్రహ్మాండం. అందులో ఇవన్నీ చేయాలా, లేకపోతే రూరల్ లెవెల్లో ఆయన అక్కడ ఇక్కడ రావాలంటే రాలేదు. బాగా చేస్తారు. ఏ పేరన్నా?
Thank you sir. Moolya Chandrakala sir.
మూల్యం.
Tejaswi sir.